హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. చక్కగా చూస్తున్నారు కదా, మనకి ఏంటంటే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్తో మంచి కలర్ఫుల్గా అయితే ఉంది షాప్. అండ్ ఇక్కడ కలెక్షన్ అయితే చూసేసుకోవచ్చు. సో రెడీ టు స్టాక్ బల్క్లో అయితే తీసుకొచ్చేసారనమాట. మనకి అసలు కేరళ కుట్టి సారీస్ అన్నీ కూడా అయితే మనకు ఆల్రెడీ ఎస్టర్డే వీడియోలో అయితే చెప్పేశారు, కేరళ కుట్టి మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తున్నామని. సో చాలా బల్క్లో అయితే వచ్చింది అండ్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇగో ఇక్కడ మనకి కాటన్స్ గీటన్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. అట్లే పైతాని, బెనారస్ ఇక్కడైతే కస్టమర్స్తో బిజీగానే ఉన్నాము. అయినా కూడా ఏంటంటే ఇంకా ఆన్లైన్లో మీకు కలెక్షన్ షేర్ చేయాలి. సో హ్యాపీగా రీసెల్లర్స్ వాళ్ళు కూడా పర్చేస్ చేసి సేల్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా క్రష్ అండి. సో నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే చూసేద్దాం మనం, దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి కేరళ కుటీలో చాలా డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మొత్తం సారీ వైజ్ కానీ డ్రెస్ వైజ్ కానీ సో ఎలా కావాలంటే అలా చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇండిపెండెన్స్ డే రోజు కూడా మంచి మంచి ఆఫర్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు ఎక్కడైతే మిస్ అవుట్ చేసుకోవద్దు. అండ్ ఇవన్నీ కూడా చూసేసరికి మనకి ఏంటంటే మంచి కట్ వర్క్ దుపటాస్ అవి కూడా అయితే తీసుకొచ్చేసారు అనమాట. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా చక్కగా స్కిప్ చేయకుండా చూసేసండి. అలాగే ఇలాంటి కలెక్షన్ చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. రాము గారు, ఏంటండి ఇవాళ ఇండిపెండెన్స్ డే? సో కలర్ఫుల్గా అయితే పెట్టేశారు ఫస్ట్. అసలు ఏంటి స్పెషల్ ఇవాళ కలెక్షన్లో?
చెప్తా. ఇది ఫ్రెష్ ఐటమ్, చీర రేట్ వస్తుంది. లైట్ వెయిట్ అంతా
ఓకే ఓకే, పట్టు లైట్ వెయిట్.
స్టాకు లిమిటే. వీటిలో ఈ డిజైన్ నాలుగు వస్తాయి.
ఆహా, అంటే డిజైన్ వైజ్ ఉన్నాయా మొత్తం? ఓకే, సో చూడండి, జూమిన్ చేస్తున్నాను. ఇగో ఇది వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ డిఫరెంట్గా three step border, peacock border. Okay, next ఇది సెకండ్ డిజైనా? ఓకే
బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే, చక్క స్టెప్ వైజ్ బార్డర్ వచ్చిందండి చూడండి. ఇది ఇంకొక డిజైన్ అనమాట. హ్యాపీగా డిజైన్ వైజ్ చూడండి, one by one. Rate sir చెప్పినప్పుడు వినేద్దామండి. నేను కాస్ట్ అడిగితే మీకు ఎందుకంటే తొందర అంటున్నారు. సో సార్ ఎప్పుడు ప్రైస్ చెప్తారో వినండి. కలర్స్ అయితే చూడండి, సెట్ వైజ్ కలర్లు మారుతున్నాయి అండ్ బార్డర్స్ కూడా మారుతున్నాయి. మంచి లైట్ వెయిట్ సో పట్టు సారీస్ ఫ్యాన్సీలో.
టైటిల్ పేరు రాఖీ అని పెట్టేశారు.
హ్మ్. రాఖీ. ఓకే.
రాఖీ పండుగ వస్తుంది కదా, అందుకని.
హ్మ్.
ఇది ఫ్రెష్ ఐటము, బ్లౌజ్ ఉంటుంది, పల్లో ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
కేవలం అమ్మేది బయట వన్ థౌజండ్ అబోవ్నే, మన దగ్గర నాలుగు వందల రూపాయలు మాత్రమే.
హ్మ్. ఓకే. ఓకే. సో నాలుగు వందల కలెక్షన్ రాఖీ స్పెషల్ అండి. సో చక్కగా తోబుట్టువులందరికీ కూడా కేవలం నాలుగు వందల రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. అలానే కాదు, హ్యాపీగా శ్రావణ శుక్రవారం కూడా ఉంది కదా, మీకు అలా కావాలి అన్నా కూడా తీసుకోండి. రేపే కదా ఫ్రైడే. సో వీడియో రిలీజ్ అవ్వగానే మీరు కాల్ చేసైనా పిక్ చేసుకోవచ్చు, లేదా వచ్చైనా తీసుకోవచ్చు. ఇందులో డిజైన్ వైజ్ అయితే పెడుతున్నారు. హ్యాపీగా వన్ బై వన్ అయితే చూసేసేయండి. ఇదిగో వన్ మోర్. ఓకే. అబ్బో, అప్ టు నీ లెంత్ వరకు బార్డర్ ఉందండి. ఇది చూస్తున్నారా, మొత్తం అసలు మోకాళ్ళ వరకు.
అవుట్ చేంజ్ అది
ఆహా, పైట వస్తుందా ఇది? ఓకే. అంటే ఫోల్డింగ్ మనకి ఇలా పెట్టేస్తారు కదా ఎప్పుడు, నేను అందుకే అది బార్డర్ అనుకున్నాను, కాదు ఇది పళ్ళు పాట అంటండి. సారీ అదైతే వస్తుంది మనకి. చాలా హెవీగా ఉన్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మనకి. అంటే క్లాసికల్ ఆర్ట్స్లో ఉన్నాయి, ఇట్లా డ్యాన్స్ దాంట్లోని. సో సెట్ ఆఫ్ డిజైన్లో చాలా హైలైట్. ఇదిగో ink blue with pink colour combination. Next భలే ఉంది, రామా బ్లూ అంటాం కదా, సో రామా బ్లూకి పింక్ కలర్. అక్కడ చూడండి పళ్ళు ప డిజైన్ కానీ సారీ డిజైన్ కూడా చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉందండి. పింక్కి గ్రీన్. అంటే ఇవి ప్రైస్ ఎలా సార్ మరి?
Same price.
ఇవి కూడా ఫోర్ హండ్రెడ్. అయ్యే బాబోయ్. సో చూసుకోండి, ఇవి కూడా నాలుగు వందలే అంట. ఇంత తక్కువకి అసలు సూపర్ అండి కలెక్షన్ అయితే. ఏమన్నా అయితే ఫస్ట్ చూసేసేయండి, మనం మధ్యలో అయితే ఓపెన్ చేయిస్తాను, ఓపెన్ చేయించకుండా అయితే ఉండను. ఒకసారి డిజైన్ చూసేద్దాం. అంటే ఫోల్డింగ్ ఇలా వచ్చింది కదా, సో కష్టం అవుతుంది అందుకే. ఇది ఒక్కసారి.
అవుట్ చేంజ్ శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఓకే. సో చూడండి అసలు ఒకదానిని మించి అదిగో మళ్ళీ ఇంకొక డిజైన్ వచ్చిందండి. మరి రేట్ ఏమైనా మారుతుందా సార్?
సేమ్ రేటే,
ఓకే, కలెక్షన్ అయితే మల్టిపుల్ కలెక్షన్ అండి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. కానీ రేట్ అయితే మీకు ఒకటే రేట్ ఇచ్చేస్తున్నారు. ఇదిగో అవుట్ఫిట్ కూడా చూడండి అసలు. అంటే ఇది ఈ sari design, green colour sari ఇది అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి మేబీ థర్డ్ డిజైన్ అనుకుంటా, ఫోర్త్ డిజైన్. ఇలా కలెక్షన్ మారుతున్నాయి వేరు వేరుగా, కానీ ఏదైనా నాలుగు వందలేనండి. చూడండి ఫుల్ హెవీ వస్తుంది, మంచి సాఫ్టీలోని హెవీ ఫుల్ బ్లా మనకి పళ్ళు పట్టు కూడా చాలా హెవీగా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బార్డర్ కూడా మనకి జెరీ బార్డర్ స్టైల్. సో దేనికి అదే హైలైట్, దేనికి అది మనకి అవుట్ఫిట్. సో అదిగో చూసేసండి వన్ బై వన్ బాగుంది. టొమాటో పింక్ కలర్, అన్నీ కూడా మనకి మీనాకరీ కాన్సెప్ట్. ఇదేమో రెడ్ అండి. సో రెండింటికి డిఫరెన్స్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇగో ఎల్లో కలర్. కలర్స్ అయితే అన్నీ కూడా చక్కగా అమ్మవార్లకి అట్లా మీకు పూజలకి దానికి కూడా స్పెషల్గా యూజ్ చేసుకోవచ్చు మంచి.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఓకే, అది అసలు చూస్తుంటే కూడా షైనింగ్ అది కూడా బాగా కనిపిస్తుంది. ప్రతిదీ మీనాకరీ వచ్చింది చూడండి, ఏది మనకి సింగిల్ సెల్ఫ్ అయితే రాలేదు, చక్కగా మనకి మీనాకరీ కాన్సెప్ట్లో అయితే వచ్చేస్తున్నాయండి.
ఇవన్నీ రియల్గా చెప్తున్నా, థౌజండ్ అబోవ్ ఖరీదండి.
ఉమ్. ఓకే, అదే అంటున్నా.
కంపెనీ మంది, రేటు మంది, చాయిస్ మీది.
సబాష్, అంతే. సో కలెక్షన్ అయితే వాళ్ళు ఇస్తున్నారు, మనకు నచ్చిన ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. ఇది డిజిటల్ సాఫ్ట్ అగో చూడండి, ఇది అంతేనా సార్ రేట్?
సేమ్
ఓకే, అగో ఇది కూడా నాలుగు వందలేనండి.
పౌచింగ్
ఓకే,
బ్లౌజ్
డిజైనర్ బ్లౌజ్ ఇదిగో ఇది కూడా నాలుగు వందలే. అసలు అయితే వీడియో రిలీజ్ అవ్వడం లేట్ ఏమో, మేబీ మనం రిలీజ్ చేసేలోపు డైరెక్ట్ వచ్చిన వాళ్ళు తీసుకున్నా తీసుకెళ్ళిపోవచ్చు, అంత బాగుంది కలెక్షన్ అయితే. సో కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూసుకోవచ్చు మనకి ఇట్లా step wise Kalamkari gap border.
అన్ని single single శారీసేనండి. ఈ కస్టమర్ చాలా మంది వచ్చేస్తున్నారు మనకి.
ఆహా, అవును,
అది అయిపోతే ఇంకోటి ఇంకోటి ఒకే కలర్ పది మంది అడుగుతున్నారు.
అది నిజమే.
నేను ఇవ్వలేనుగా, ఒకరికే ఇవ్వగలుగుతారు.
అవును, ఇప్పుడు నేను ఫోర్ హండ్రెడ్ కలెక్షన్లో కూడా నేను బోల్డ్ ఫొటోస్ పెట్టానండి, కానీ అయిపోయి నేను వచ్చేసరికి ఆ కలెక్షన్ లేదు. సో అందుకే కొంచెం ఫాస్ట్ అండి. సో ఎవరికైనా ఇంకొకటే రూల్, ఫస్ట్ ఎవరైతే మనీ వేసి తీసుకుంటారో సో వాళ్ళకే కలెక్షన్ అయితే ఉంటుంది. అంటే అవైలబిలిటీ చెక్ చేసి ఉంది అనగానే అమౌంట్ వేసేసేయండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే నిజంగా. చూస్తున్నారు మనకి సర్కిల్ డిజైన్, పికాక్ కాన్సెప్ట్. ఇది చూడండి స్టెప్ వైజ్ వచ్చింది, వైట్, మళ్ళీ మచిలీ ప్యాటర్న్ డిజైన్, ఇక్కడ మళ్ళీ border. Next navy blue with green, so పైన కలంకారీ మిడిల్లోని. ఆహా, లైట్ బేబీ పింక్ మనకి మునియా బార్డర్ స్టైల్ అండి, మొత్తం కూడా జెరీ బార్డర్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది సారీ అయితే. ఇంకో బ్లాక్ విత్ లక్స్ గ్రీన్ అండి, with Kalamkari concept. Next pink, tomato red అంటాం కదా, సో ఆ రెడ్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్. అసలు దేనికి అదే హైలైట్. ఇదిగో ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో చూడండి. ఇంకా వేస్తున్నారు అయ్యి బాబాయ్. అయితే కలెక్షన్ ఇవాళ అదుర్స్ అనమాట. గ్రే కలర్ భలే ఉంది. ఓకే, పళ్ళు పాటు ఇది సేమ్.
సేమ్
ఓకే చూసుకోండి, నాలుగు వందలు మాత్రమే పడుతుందండి ఈ సారీ అయితే. సో ఇట్లా ఇగో మనకి ఆహా లైట్ అంటే మనకి ఇక్కడ వైన్, అది బ్లూ కలర్. సో ఇలా అయితే వస్తుంది. లైట్ బేబీ పింక్ భలే ఉంది కదా, అంటే ఉల్లి పొ ఉల్లిపొర రంగు అంటాం, చాలా మంది ఇష్టపడతారండి ఈ కలర్. సో చూసుకోండి కొంచెం ఫాస్ట్గాను. ఇది కూడా మనకి గ్రేలో యాష్ మిక్స్ అనమాట. Same pattern with different colour chart. అసలు భలే ఉన్నాయండి చీరలు అయితే చక్కగా, కేవలం నాలుగు వందలు మాత్రమే. సో ఫోర్ హండ్రెడ్ అన్నీ కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్. చూస్తున్నారు కదా, ఇవన్నీ గ్రీన్ షేడ్, సో లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్. ఇదిగో ఇట్లా వైన్కి ఇక్కడ చూడండి డిజైన్ మారింది, డిజైన్ మారింది సర్కిల్లో చక్కగా ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇదిగో ఇదేమో అవుట్ఫిట్ భలే ఉంది. నెక్స్ట్ ఇదిగో బ్లూ కలర్, అసలు భలే ఉన్నాయండి కలెక్షన్ బాబోయ్. కొంచెం ఫాస్ట్గా వచ్చేసండి. సో పరుగో పరుగు శ్రీకృష్ణ సారీస్కి కలెక్షన్ అయితే అదుర్స్ అనమాట. ఇవాళ రేట్ అయితే చాలా తక్కువ, టైటిల్ కూడా పరుగో పరుగు.
టైటిల్ కూడా పరుగు పరుగు పెట్టేసేయండి.
ఓకే, అసలు భలే ఉందండి నిజంగా. కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేయండి, ఎందుకంటే one day offer, one day offer అని చెప్తున్నానా, రిలీజ్ అయితే అయిపోతుంది. ఇదిగో ఇది నాలుగు వందలే. అదిగో ఏదైనా నాలుగు వందలేనండి. నిజంగా భలే ఉన్నాయి చీరలు అయితే. మళ్ళీ చూసి పెట్టేలోపు అయిపోతుంది. సో కన్ఫర్మ్ అనుకుంటే క్యాష్ ఉండగానే ఫాస్ట్గా ఫోన్పే కొట్టేసి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చిన వాళ్ళైతే దయచేసి క్యాష్ క్యారీ ఆన్ చేసుకోండి. ఫోన్పే గూగుల్ పే కన్నా క్యాష్ అయితేనే ప్రిఫర్ చేస్తారు. ఆన్లైన్ అన్న వాళ్ళకి ఎలాగ తప్పదు. చూడండి మనకి మంచి ప్యారెట్ గ్రీన్కి pink with boxes pattern design అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి, yellow with pink colour combination. అయితే డిజైన్ మారుతుంది ఇక్కడ, ఓకేనా. అంటే ప్యారెట్కి ఇట్లా జుమ్కి pattern with pink contrast border అయితే ఇచ్చేస్తున్నారు. mixed collection of fancy pattu sarees collection, అది కూడా లైట్ వెయిట్ ఫ్రెష్ సారీస్, ఎక్కడ ఏమీ ఉండదు. మంచి చీరలు అయితే ఇస్తున్నారు ముచ్చటగా నాలుగు వందలకి. ఇది పళ్ళు పాటు వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఈ సారీస్ అయితే మనకి సాఫ్టీలోనే. సో లైట్ వెయిట్ ఉన్నాయి ఇవి కూడా మనకి, హెవీ అన్నీ లైట్ వెయిటేనండి. అన్ని చీరలు లైట్ వెయిట్లోనే ఉన్నాయి. చక్కగా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది. సో కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకున్న ఒక డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, కానీ ఫాస్ట్గా అయిపోతాయి, తక్కువ రేట్ కాబట్టి కొంచెం తొందరగా అమ్ముడిపోతాయి అన్నమాట. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే రండి, గబగబా రండి, పరుగో పరుగో మన రండి, మీ ఇష్టం ఇంకా. సో ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. బాగుంది. లైట్ క్రీమ్ విత్ రెడ్ వస్తుంది, pink with green colour combination. అసలు దేనికి అదే హైలైట్ అండి. ఈ ఇందులో ఎన్ని వేసాం కదా, ఏదైనా తీసుకోండి నాలుగు వందలే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా fresh sari collection with light weight. చూస్తున్నారండి అసలు క్రష్ బండిల్స్ అయితే వేస్తూనే ఉన్నారు. అతను అందుకే కూర్చున్నారు. డిజైన్స్ అన్నీ వస్తే చక్కగా చూపిస్తామని. అదిగో వాళ్ళైతే బెయిల్స్ ఇప్పి వేస్తున్నారు డిజైన్ వైజ్. కానీ ఏంటంటే ఆఫర్ ఇవ్వాలి చక్కగా రాఖీకి చెల్లెమ్మలకి వాళ్ళకి అని ఇగో ఇట్లా బల్క్లో మొత్తం చక్కగా కలెక్షన్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా ఇగో డిజైన్స్ అయితే మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి. చక్కగా క్రష్ ఫాయిల్ ప్రింట్ లాగో ఇదేమో బాందిని డిజైన్. ఇలా చూసేయండి, ఎందుకంటే బండిల్స్ కదా, సో చాలా కలెక్షన్ అన్నమాట. ఇదిగో ఇదేమో ఇట్లా మనకి బార్డర్స్ వస్తున్నాయి, ఇట్లా బుట్టీస్లో డిఫరెంట్గా మునియా స్టైల్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగో ఇట్లా నేను ఎవరో పోచంపల్లి సారీస్ అన్నారు కదా, చక్కగా ఇట్లా పోచంపల్లి డిజైన్తో వచ్చాయి చీరలు. చూసుకోండి క్రష్ ఇవన్నీ కూడా మనకి డోలా క్రష్ కదండి ఇవి, అంతేనా? సో డోలా క్రష్ సారీస్ అండి. ఇలా అయితే ఉన్నాయి చాలా కలెక్షన్. ఇదిగో ఇది one more design and colours కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇగో బార్డర్స్ ఏమో మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లోని ఇట్లా ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్. నెక్స్ట్ ఇదిగో అసలు కలర్ చార్ట్ అయితే భలే ఫ్యాన్సీగా ఉన్నాయి కదా. Blue, green, yellow, navy blue, dark green, pink and దీనికి కాంట్రాస్ట్ బార్డర్స్. నెక్స్ట్ ఇదిగో సో ఫ్లోరల్ కాన్సెప్ట్, ఇవన్నీ కూడా పికాక్ డిజైన్ వస్తుంది. ఇదిగో ఇలా, ఓకేనా, floral plus peacock design. Okay ఇదిగో నెక్స్ట్ ఇది కూడా చూసుకోండి. ఇలా డిజైన్స్ అంటే మీరు వీడియో కాల్ బల్క్లో కావాలి అంటే చక్కగా వీడియో కాల్ చేసుకోవచ్చు. సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇదిగో బాందినీలోని లైట్ కలర్స్, ఇవన్నీ లైట్ బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి. సో చక్కగా చూసేసుకోండి. అండ్ ఇవి కూడా మనకి ఏంటంటే బార్డర్స్ అవన్నీ మనకి నావీ బ్లూ అవి అన్నీ కూడా ఇవి. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇదిగో ఇది కూడా చూడండి డిజైన్ వైజ్ ఎంత బాగున్నాయి మనకి. సో చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. అట్లాగే బార్డర్స్ కూడా ఏంటంటే మనకి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్లోని ఇట్లా మనకి సో మంచిగా గోల్డ్ ఫాయిల్ ప్రింట్లో అయితే వస్తున్నాయండి. సో బాందిని డిజైన్లో ఉన్నాయి, పైతానీ డిజైన్స్లో ఉన్నాయి, ఇట్లా పోచంపల్లి స్టైల్ అన్నీ కూడా గ్యాప్ బార్డర్ అన్నమాట ఇవన్నీ. సో ఏవైనా తీసుకోవచ్చు. రెండు వందల పది రూపాయల. ఓకే, అంటే సార్ బండిల్ టు బండిల్ తీసుకోవాలి ఒకట?
అది ఎట్లా పర్లా చేసుకోండి ఇంకా.
ఓకే, సో ఇవన్నీ అంటే మీరు ఎలా కావాలంటే అలా తీసేసుకోండి.
తీసుకోండి.
బండిల్ టు బండిల్ అయినా తీసుకోవచ్చు, ఒకటి రెండు మూడు ఎలాగైనా తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా ఒక్కొక్కటి రెండు వందల పది రూపాయలు అయితే పడుతుంది. ఇవి కూడా మనకి సో ఇవి కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షనేనండి. సో నెక్స్ట్ ఓకే నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ వీడియోకి అయితే వెళ్ళిపోదామండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.